ఇరవై నాలుగు కుండీల గాయత్రి మహాయజ్ఞం మంగళవారం స్థానిక గాయత్రి పీఠంలో అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా గాయత్రి పరివార్ సభ్యులు ఈ మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యజ్ఞాన్ని హరిద్వార్ పరివార్ నుండి రామ్నాథ్ ఠాకూర్, హైదరాబాద్ పరివార్ నుండి రాజబాబు శ్రీలత, స్థానిక కమిటీ సభ్యులు లక్ష్మారెడ్డి, చిట్యాల రవి పాల్గొన్నారు.
ఏ గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఏ గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, ఏ గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి. ఈ అద్భుత అతి సుందర నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి,
లీలలు ఎన్నో
చావులే.
ఈ అద్భుత అతి సుందర విశ్వ నీవే సృష్టించ
గాయత్రి మాతా నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. నీవే పాలన శక్తివి, నీవే సృష్టికి శక్తివి, పరివర్తనము చేసే చక్రము అధికారము. హే గాయత్రి మాతా, గాయత్రి మాతా ఉన్నాయి, లీలలు ఎన్నో ఉన్నాయి, మహిమలు విశ్వం నీవే సృష్టించావులే.
ఈ అద్భుత అతి సుందర చావులే.
హే గాయత్రి మా సద్భావములకు మూలము నీవే వివేక జ్యోతివి, సత్కార్యముల నీవే సంచారము. హే
గాయత్రి మాతా నీలో నీలో మహిమలు ఎన్నో ఉన్నాయి. హే గాయత్రి.
అమ్మవారిని ఆవాహనం చేద్దాం. వేదమాత, దేవమాత, విశ్వమాత అయినటువంటి గాయత్రి మాతను మనము ఆవాహనం చేద్దాం. ఓ
తతో నమస్కారం కరోమి.
చేతులు అందరి
ఓం స్తుతామయామి విజానాం ఆయో ప్రాణ
शक्तियों का पूजन यहाँ किया जा रहा है। मुख्य यजमान को यहाँ से जो है
ప్రతీక.
ओम अन्नात परिश्रुतो रसं ब्रह्मण व्यतीतयतत्रं पयिन्द्रयं पानगुं शुक्रमन्दश इन्द्राजो मधुम्।
ఆకుపచ్చ
ఆహయామి స్థాపయామి ధ్యాయామి.
ఒక్కొక్క దిక్కు చెప్పినప్పుడు ఆ దిక్కులకు అక్షతలు సమర్పించుకోవాలి. మళ్ళీ ఇట్లా ఇస్తారు. ఇప్పుడు మీరు అక్షతలు తీసుకొని కుండలానికి ఒక్కరే ఇద్దరు నిలబడ్డారు. ఒక దక్షిణే పద్మనాభస్తు దక్షిణం నైరుత్యాం మధుసూదన అదో రక్షతు.
స్థాపయామి ధ్యాయామి. ఒక చుక్క జలం వేయండి. స్టార్ట్.
అన్ని అన్ని కుండలాలలో మంట వచ్చే
देवता से पूजी हे हे ज्ञान के घन त्रैलोक्य के आदि कारण पावन बना दो हे देव सार करता शुभ धर्म का बोझ हमको करा दो, पावन बना दो हे देव हमको जलाओ, पावन बना दो हे देव सविता, पावन
ये దేవ సవిత పావన్ దేవ సవిత.
पावन बना दो देव।
మంటనే రావాలి అంటే ప్రజ్వలింపజేయాలి మీరు.
అగ్నిని
ఆ
जो आपके सामने जो घी रखा है, एक समिधा होगी धागा बांधी हुई, उसको ऐसा करके के और स्वाहा के ऐसा डालेंगे।
మిగతా వాళ్ళు హవన సామగ్రి ఏమేయద్దు, సమిధలే వేయండి.
ఈరోజు ఉదయము తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు దేవపూజనం, ఆ తర్వాత దీ హవనం, దీపయజ్ఞం, సారీ సాయంత్రం దీపయజ్ఞం, ఇప్పుడు హవనము అంటే ఒక ఐదు వందల మంది హవనం వేయడానికి వచ్చిండ్రు, హాజరైన్లు.
గాయత్రి పరివార్ కాగజ్నగర్ శాఖ మేము ఈరోజు ఇరవై నాలుగు కుండీల గాయత్రి మహాయజ్ఞం నిర్వహించినాం. ఇది కేవలం జ్ఞానాన్ని పంచడం నిమిత్తం మా గురువుగారి ఆదేశానుసారంగా మనిషిని మానవ దేవతగా మానవ దేవతగా మార్చడం నిమిత్తం కోసమని ఈ ప్రతి సంవత్సరం చేసే మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మేము ఇరవై నాలుగు కుండీల గాయత్రి మహాయజ్ఞం చేస్తున్నాం. ఈ యజ్ఞంతోని ప్రతి మనిషి కామ క్రోధ మదమత్సాల నుంచి బయటపడి వాడి సన్మార్గం వైపు వెళ్ళాలనేది వారి కోరిక. మనం రాబోయేది ఏమవుతుందంటే ఇప్పుడు కలియుగంలో మొదటి పాదంలో అంతంలో ఉన్నాం. ఇప్పుడు మొత్తం కూడా సత్యయుగంగా తయారు చేయాలనే ఆకాంక్షను చేసేటువంటి కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఈ భాగంతోనే మేము ఇప్పుడు మన ఇరవై నాలుగు కుండీల యజ్ఞాన్ని మనం ఇక్కడ చేస్తున్నాం. ఇది ఒకరోజే కాకుండా ఇట్లనే మేము ఇంకా మా సంకల్పం ఏంటంటే ప్రతి జిల్లాలో ఒక ఇరవై నాలుగు కుండీల యజ్ఞాలు పెట్టి ప్రతి చోట ప్రతి మానవులందరినీ కూడా దేవతా మానవులుగా మార్చాలనేది మా కోరిక.
లోపల లైట్ వేసిందా? లైట్ కావాలా? లైట్ కావాలా?
దేవదక్షిణా పూర్ణయాహుతి.
ఇప్పుడు వినండి, పూర్ణాహుతి అంటే
అభి దేవదక్షిణా పూర్ణయాహుతి.
ఇప్పుడు వినండి, పూర్ణాహుతి అంటే సంకల్పంతో ఈ పూర్ణాహుతి చేయడం అన్నమాట.
అభి
మేము ఎప్పుడైనా పూర్తిగా విశ్వాసంతోనే నిండుగా చేస్తామనే భావనతోనే ఈ పూర్ణాహుతి చేయడం అన్నమాట. అందరూ అందరూ ఒకే పద్ధతిలో ఉండాలి, అందరూ ఒకే పద్ధతిలో. ఇటు చూడండి, అందరు ఫేసులు.
दुख शोक भय सकल दारिद्र भयन हरते, जयति जय गायत्री माता। ब्रह्म रूपिणी प्रणत पालनी, जगत धात्री अम्बे माँ, जगत धात्री अम्बे जगदम्बे जय जय हारिणी भवतारिणी अनघे, अजय आनंद राशि माँ अविकारी अगणित अमले अविनाशी, जयति जय गायत्री माता। कामधेनु सतचित आनंदा, जय गंगा गीता की शाश्वती शक्ति तुम सावित्री सीता, जयति जय गायत्री में माँ प्रणव कुंडलिनी सहस्रार सुषुम्ना स्वाहा स्वधा शची ब्रह्माणि कमला कल्याणी, जयति जय
गायत्री माता।
जननी हम हैं दीनहीन दुख कपटी कपूत तौ बालक है तेरे, जयति जय
गायत्री माता।
स्नेह सनी करुणामयी माता, चरण शरण दीजे। जय गायत्री।
T V.